హలో అండి, welcome PRK sarees. Beautiful daily wear sarees అండి. చాలా అంటే చాలా మెత్తగా వస్తాయి. జున్ను ముక్క క్వాలిటీ, డిజైన్ కూడా సూపర్గా ఉందండి, డిఫరెంట్గా కూడా ఉంది. నచ్చిన వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 450 ఫ్రీ షిప్పింగ్లో, కేవలం 450 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. పక్కా 6.30 కటింగ్ అన్నది వస్తుంది శారీ. ఎటువంటి వారికైనా సరే సరిపోతుందండి. 630 కటింగ్ అన్నది పెద్ద హెవీగా వస్తుంది కాబట్టి శారీ చాలా బాగుంటుంది. క్లాత్ చూడండి, చాలా స్మూత్గా ఉంటుంది. ఇది జార్జెట్ కాదండి, బాగా మెత్తగా ఉండే లేజర్ క్వాలిటీ లెక్క ఉంటుందండి. చాలా మెత్తగా ఉంటుంది క్వాలిటీ. నచ్చిన వాళ్ళు మాత్రం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. శారీ డిజైన్ అన్నది అంతా ఓపెన్ చేస్తే ఫోల్డింగ్ అంతా పోతుందని మీకు నేనే వీడియో తీసుకుంటున్నాను కాబట్టి ఈ విధంగా చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మనకి పళ్ళు వస్తుంది. ఈ విధంగా వైట్ కాంబినేషన్ అన్నది ఎక్కువ వస్తుందండి. డిజైన్ కూడా ఇలా డిఫరెంట్గా, కొత్తగా డిఫరెంట్గా ఉంటుందండి. నచ్చిన వాళ్ళు మాత్రం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. వైట్ కాంబినేషన్ మీద ఈ విధంగా కలర్స్ అన్నవి మనకి మారుతూ ఉంటాయి. ఈ విధంగా పెసర green, pink colour, red colour, orange and sky blue, ఈ విధంగా వంకాయ కలర్ అండి, బ్రింజాల్, తర్వాత గ్రీన్ కలర్. మీకు నచ్చిన ఎనీ శారీ బుక్ చేసుకోవచ్చండి. ఓన్లీ 450 ఫ్రీ షిప్పింగ్లో. కొత్తగా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.